స్టార్ట్ అవగానే ఇక దుగ్గిరాల ఇంటికైతే రాజ్ అయితే వస్తాడు కావ్యకి ప్రపోజ్ చేయడం కోసం. ఇక రాజ్ దగ్గర చాలా మంచిగా ఉంటూనే ఇక కావ్యని రాజుని విడగొట్టాలని పెద్ద ప్లానే చేస్తుంది యామిని. ఇక మరొక పక్క ఇక స్వప్న తన పాపను తీసుకుని హాస్పిటల్కి అయితే బయలుదేరుతుంది. ఇటువైపు రౌడీలనైతే ఇక పెట్టించి స్వప్నని కిడ్నాప్ చేయించేస్తుంది యామిని. ఆ విషయాన్ని కావ్యకి చెప్పి, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ నీ భర్త రాజ్ ఇంటికి వచ్చి నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పినా కూడా నువ్వు ఆ ప్రేమని ఒప్పుకోకూడదు, రిజెక్ట్ చేయాలి. ఎప్పటికీ ఇక రాజుని కలవను అని ప్రామిస్ చేసి రాజుని ఇంటి నుంచి పంపించేయాలి. అప్పుడే అప్పుడే స్వప్న మీ ఇంటికి వస్తుంది. లేదంటే నా గురించి తెలుసు కదా, నా మనుషులు చాలా చెడ్డవాళ్ళు, ఇక చంపినా చంపేస్తారు అని చెప్పి చాలా గట్టిగా బెదిరిస్తుంది ఇక యామిని అయితే కావ్యని. ఇక కావ్య అయితే రాజు వచ్చినా కూడా ఇంట్లో అందరి ముందు నేను బయటకు వెళ్ళాలి, నేను బయటకు వెళ్ళాలి అని చెప్పి హడావుడిగా ఇక బయలుదేరుతుంది. అదేంటే నా నీ కోసం నా మనవడు వచ్చాడు, ఇంట్లో ఉండొచ్చు కదా అని చెప్పి ఇందిరాదేవి అడుగుతూ ఉంటే, లేదమ్మమ్మ నేను వెళ్ళాలి అనగానే, హలో కళావతి గారు, ఏంటి అంత హడావుడిగా ఉన్నారు, నాతో కొంచెం టైం స్పెండ్ చేయలేరా, మీతో మాట్లాడాలని వచ్చానండి అని చెప్పి రాజ్ క్యాజువల్గా మాట్లాడుతూ ఉంటే, మీరు మాట్లాడుతూ మాట్లాడడానికే వచ్చారు కానీ నాకు చాలా పెద్ద పనులు ఉన్నాయి, తప్పుకోండి రామ్ గారు అని చెప్పి ఇక స్పీడ్గా ఇక బయలుదేరుతుంది కావ్య అయితే. కావ్య వెళ్ళేసరికి ఇక రాజు అయితే ఇంట్లో ఇంట్లో కూర్చొని ఇందిరాదేవి అపర్ణ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి ఏంటి మనవడా టిప్పు టాప్గా రెడీ అయ్యి వచ్చావు అని చెప్పి ఇందిరాదేవి అడగగానే, ఎందుకు రెడీ అయ్యానో మీకు తెలీదా, నా మనసులో కళావతి ఉందని సంగతి యామినికి కూడా తెలిసిపోయింది నానమ్మ అని చెప్పి అంటాడు. అదేంటి ఎలా అనగానే, ఎలా ఏంటి, పెళ్ళి ఆపేశానని యామిని ఏం చేసుకుంటుందానని భయపడ్డాను, కానీ పాపం తను నా మనసులో ఉన్న ప్రేమని ఇక తెలుసుకొని స్వయంగా కళావతి గారిని ప్రపోజ్ చెయ్యి అని చెప్పి నన్ను పంపించింది అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇక అపర్ణ షాక్ అయిపోతుంది. నిన్ను పంపించింది యామినినా అనగానే, అవునమ్మా నన్ను పంపించింది యామినినే, ఇక మీరిద్దరూ కూడా ఒక్కటవ్వాలి, నేను నిన్ను ప్రేమించాను కానీ బావా నీ మనసులో నేను లేనని తెలుసుకున్నాక ఇక నేను నీ వైపు నుంచి పక్కకి తొలగిపోయాను, నేను కూడా ఎవరైనా మంచి అబ్బాయిని ఉంటే చూడు పెళ్లి చేసుకుంటానని చాలా హ్యాపీగా నన్ను ఇక్కడికి పంపించింది అనగానే ఇక అపర్ణకి డౌట్ వస్తుంది. అదేంటి యామిని ఏదో చేయబోతుంది అత్తయ్య, ఆ యామిని సామాన్యురాలు కాదు, రాజుకి స్వయంగా ప్రపోజ్ చేయమని పంపించింది అంటే ఏదో నాకు డౌట్ కొడుతుంది అని చెప్పి అపర్ణ అంటుంది.
కావ్య ఇక స్పీడ్ స్పీడ్గా బయటకు వెళ్ళి ఇక ఆటో ఎక్కి హాస్పిటల్కి వెళ్తుంది. అక్కడికే కదా అక్కెళ్ళింది, హాస్పిటల్ దగ్గరే కదా అని చెప్పి చుట్టూ వైపులా తిరుగుతూ ఉంటుంది. అక్కడ కా స్వప్న కనపడదు. స్వప్నక్క ఎక్కడికి వెళ్ళిపోయావక్క, ఎవరు నిన్ను తీసుకొని వెళ్ళారు అని చెప్పి ఇక కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని కావ్య సందు సందు పరిగెత్తుకుంటూ వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఇక యామిని అయితే కాల్ చేస్తుంది. హలో కావ్య, ఏంటి మొత్తం మీ అక్క కోసం గాలిస్తున్నావా? నువ్వు అనవసరంగా టయాన్ని వేస్ట్ చేస్తున్నావు. నీకు నిజంగా మీ అక్క మీద ప్రేమ ఉందో లేదో నాకైతే అనుమానంగా ఉంది. నువ్వు సరాసరి తిన్నగా ఇంటికి వెళ్ళిపో. ఇంటికి వెళ్ళి రాజ్ నీకు ప్రేమని ప్రపోజ్ చేస్తాడు. ఆ ప్రేమని నువ్వు స్మూత్గా తిరస్కరించడం కాదు, జీవితంలో ఎప్పుడు కూడా నీ మొహం చూడడానికి రావద్దని చాలా గట్టిగా రాజ్ మనసు విరిగిపోయేలాగా మాట్లాడు. రెండే రెండు నిమిషాలు స్వప్న మీ ఇంటికి వస్తుంది. లేదంటే పాపం అసలే పాప కూడా ఉంది కదా, తను కూడా పాపం ఏడుస్తూ ఉంది. ఎందుకంటే నా కళ్ళారా నేను చూశాను, స్వప్న అలాగే మీ అమ్మాయి ఇద్దరు కూడా పాపం బిక్కు బిక్కుమని చీకటి గదిలో రౌడీల చేత దెబ్బలు తింటున్నారు. మరి నువ్వు ఏం ఏం అర్థం చేసుకున్నావు మీ అక్కని? నీ ప్రేమని స్మూత్గా తిరస్కరించడం కాదని చెప్పాను కదా. సరాసరి వెళ్ళి రాజ్ ఇకెప్పుడు కూడా మీ గుమ్మం కూడా ఎక్కకుండా చెయ్యాలి అనగానే కావ్య ఒక్కసారిగా, చూడు కావ్య, చూడు కా యామిని, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నువ్వు ఇంత ఘోరంగా ఈ రకంగా ఏ రకంగా పుట్టావు అనగానే, నా పుట్టుక తర్వాత గురించి విసారించొద్దు, నా పుట్టుక గురించి ఇప్పుడు నువ్వు ఇప్పుడు డిస్కషన్ పెట్టావంటే నీకు అక్కడ మీ అక్క దక్కదు, నీ ఇష్టం అనగానే ఇక వెంటనే కావ్య ఏమి చెయ్యాలో తెలియని పరిస్థితి. ఇక వెంటనే కూడా ఏం గట్టిగా మనస్ఫూర్తిగా కూడా ఇక దండం పెట్టుకొని ఇంటికి బయలుదేరుతుంది. ఇక ఒక్కసారిగా ఇంట్లో అయితే రాజు అయితే, మీ మనవరాలు ముక్కోపం ముక్కు మీద కోపం ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు, అందరి ముందు నన్ను పెళ్లి చేసుకోమని చెప్పి ఇక యామిని మెడలో తాళి పొట్టు కట్టమని చెప్పి మరీ చెప్పింది. కానీ తను చెప్పి బాగానే ఉంటుంది, తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేకపోయాను నానమ్మ. తాళి కడుతుంటే అన్నీ కూడా మీ మనవరాలతో ఉన్న గుర్తులే గుర్తుకొచ్చాయి. ఇక నేను ఏదైతే ఏమైంది, నాకు కళావతి కావాలని ఫిక్స్ అయిపోయాను నానమ్మ, అందుకే అంత ధైర్యం చేసి ఆ రకంగా మంగళసూత్రాల గొలుసు కింద పడేశాను అని చెప్పి ఇక అపర్ణకి ఇందిరాదేవికి చెప్తూ ఉంటాడు.
ఇక అప్పుడే రుద్రాణి అయితే పైనుంచి వింటూ, తెలుసు నువ్వు కావ్యని మర్చిపోలేకపోతున్నావని, కావ్యలో డీప్గా లవ్లో ఉన్నావని, ఇప్పుడు చూడు నీ మనసు ముక్కలు చేసి నువ్వు శాశ్వతంగా ఈ ఇంటికి రాకుండా ఇక చేస్తుంది అని చెప్పి ఇక వెయిట్ చేస్తూ ఉంటే కావ్య హడావుడి హడావుడిగా పరుగు పరుగున లోపలికి వస్తుంది, చెమటలు చెమటలు నిండా చెమటలతో. ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా కళ కావ్య ఏమైంది కళావతి అని చెప్పి రాజు దగ్గరకు రాగానే ఇక ఏమైంది అని చెప్పి దగ్గరకు వచ్చి షోల్డర్ మీద చేయేస్తాడు. చెయ్యి ఫోర్స్గా తీసి కింద పడేస్తుంది కావ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజైతే. ఏమైంది కళావతి, ఎందుకు అలా ఉన్నావు, ఇంతకీ నువ్వు వెళ్ళిన పని ఓకే అయ్యిందా అనగానే, నేను వెళ్ళిన పని పక్కన పెట్టండి, మీరు వచ్చిన పని ఏంటో చెప్పండి అని చెప్పి కావ్య అడుగుతుంది. ఇక వెంటనే అపర్ణ, కా కళావతి ఏం చేస్తున్నావు, ఎందుకు వచ్చారో నీకు తెలీదా, అయినా నువ్వేంటి ఏదోలా మాట్లాడుతున్నావు అనగానే, అయ్యో అత్తయ్య మీరు కొంచెం సేపు సైలెంట్గా ఉండండి, చెప్పండి రామ్ గారు దేనికి వచ్చారు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దేనికి రావడం ఏంటి కళావతి గారు, మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నాను, మీరంటే నాకు చచ్చేంత ప్రేమ, మీరు లేకపోతే నేను ఉండలేను, అందుకే పీటల వరకు వచ్చిన పెళ్ళిని ఆపేశాను. ఇంకా నా మనసు గురించి మీకు అర్థం కాలేదా? మీరు ఆ రోజు అన్నారు కదా ప్రేమంటే చచ్చిపోతాననగానే బెదిరిస్తే ఓకే చెప్పేది కాదని, మనసులో ఉంటేనే ఇక అది ప్రేమని, అది మీరే మీరే కళావతి గారు అని చెప్పి చేతులు రెండు పట్టుకోగానే ఒక్కసారిగా చేతులు గట్టిగా విదిలించుకుంటుంది. ఇక కావ్య స్టన్ అయిపోతాడు రాజైతే. ఏంటి మీ ఇష్టం వచ్చినట్టుగా ఇంటికి రావటం, ప్రపోజాలు చేయడం, ఇక పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు, అసలు మీ మనసులో నేనుండడం ఏంటి? పీటల వరకు పెళ్లి పెట్టుకొని ఆ యామినిని పెళ్లి చేసుకుంటానని పీటలెక్కారు. ఇక ఏదో ఆలోచించుకొని పెళ్ళి ఆపేసి ఇప్పుడు నా దగ్గరకు వచ్చారు. అది ప్రేమ అంటారా? ఇది ప్రేమ కాదు, ఇంకేదో. అయినా నాకు ఒకటి అర్థం కావట్లేదు, నేను మిమ్మల్ని ప్రేమించట్లేదు కదా, పెళ్ళి ఎలా చేసుకుంటాను అనుకుంటున్నారు? నేను మిమ్మల్ని అస్సలు ప్రేమించట్లేదు, అసలు మీరంటేనే నాకు ఇష్టం లేదు. మొట్టమొదటి నుంచి ఏదో రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోతే హాస్పిటల్లో అడ్మిట్ చేశారని ఏదో కొంచెం కృతజ్ఞత వల్ల మీతో క్లోజ్గా ఫ్రెండ్షిప్ చేస్తుంటే అది అడ్డం పెట్టుకొని ఇంటికి వచ్చి నా క్యారెక్టర్ని బ్యాడ్ చేయాలనుకుంటున్నారా? అసలు ఈ ఇంటికి మీకు ఏంటి సంబంధం? వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, వెళ్ళిపోండి అనగానే ఇక అపర్ణకి ఇందిరాదేవికి చాలా కోపం వస్తుంది. కావ్య అని చెప్పి గట్టిగా అరుస్తుంది అపర్ణ.
ఇందిరాదేవి ఒకవైపు, ఏం చేస్తున్నావే నువ్వు, అసలు ఏమైందే నీకు, దెయ్యం ఏమన్నా పూనిందా అనగానే, దెయ్యము పోనలేదు, ఎవరూ పోనలేదు, నా మనసులో ఈ రామ్ గారు లేరు, అయినా కూడా ఈ ఇంటికి రా వస్తూ ఉంటే నా గురించి ఏమనుకుంటారు? చూడండి రామ్ గారు, మీరు ఎప్పటికీ కూడా నా దగ్గరికి రాకూడదు, నా మోహం చూడొద్దు, మీరు దయచేసి ఇక్కడి నుంచి వెళ్తారా వెళ్ళరా అని చెప్పి రాజ్ మనసు ముక్కలైపోయేలా మాట్లాడుతుంది కావ్య. ఒక్కసారిగా రాజ్కి కళ్ళ నిండా నీళ్లు తిరుగుతాయి. కళావతి గారు, ఇది మీరేనా మీరేనా ఇలా మాట్లాడేది అనగానే, నేనే మాట్లాడుతున్నాను, ఏ మీకేమైనా డౌటా? వెళ్ళిపోండి, ఇంకెప్పుడు కూడా మీ మోహం నాకు చూపించకూడదు అని చెప్పి ఇక లోపల గుండె నిండా బాధ పెట్టుకొని కావ్య ఇక స్వప్న కోసం రాజ్ మనసు విరిచేస్తుంది. ఇక ఒక్కసారిగా రాజ్ గుండె బద్దలైపోతుంది. అక్కడి నుంచి ఇక వెనక్కి వెళ్ళిపోతాడు రాజ్ అయితే. ఇక ఒక్కసారిగా ఇక పరుగు పరుగున లోపలికి వస్తుంది స్వప్న, సారీ కావ్య. ఏమైంది దీనికి, ఏమైంది? రాజుని మనసు ముక్కలు చేసి పంపిస్తుంది. పాపం వాడు ఎంత బాధపడి ఉంటాడో, దీనికి ఏమైంది అనగానే, ఏమో కావ్య ఏం చేసినా ఏదో ఒక పరిష్కారం అయితే ఉంటుంది, ఏదో జరిగి ఉంటుంది, ఏమైందో దాన్ని అడిగి తెలుసుకుందాం పదండి అని చెప్పి ఇక మొత్తానికైతే కావ్య రూములోకి ఇందిరాదేవి అపర్ణ పరుగు పరుగున వస్తారు. ఇక కావ్య అయితే కళ్ళు నిండా నీళ్లు పెట్టుకొని బోరున ఏడుస్తుంది. ఏంటే ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావే? నిన్ను ఎప్పుడు కూడా కోడల్లాగా ఉద్దేశించలేదు, ఒక కూతురులాగే అనుకున్నాను. అందుకే నీ కాపురం చక్కబడాలని మేమందరము కలిసి రాజుని ఇక ప్రతిరోజు కూడా నిన్ను ప్రపోజ్ చేయమని, నిన్ను పెళ్లి చేసుకోమని అడుగుతూనే ఉన్నాము. వాడి గతాన్ని కూడా గుర్తు చేయకుండా నీ జీవితం కోసమే నీ గురించి ఆలోచించాము. కానీ ఈరోజు నువ్వు ఎందుకు ఇలా మాట్లాడావో అసలు అర్థం కావట్లేదు, ఎందుకు ఏడుస్తున్నావో అర్థం కావట్లేదు, అసలు ఏం జరుగుతుంది కావ్య అని చెప్పి అపర్ణ ఇక నిలదీస్తుంది. ఇక వెంటనే అప్పుడే కాల్ వస్తుంది కావ్యకైతే. కావ్య ఒక్క నిమిషం అత్తయ్య అని చెప్పి ఇక కాల్ లిఫ్ట్ చేస్తుంది. వెంటనే ఇక సారీ వీడియో కాల్ వస్తుంది. వెంటనే వీడియో కాల్ అయితే చూస్తుంది. అందులో స్వప్న పాప ఏడుస్తూ ఉంటుంది. స్వప్న నీరసంగా కళ్ళు మూస్తూ తెరుస్తూ ఇక నీరసమైపోతూ ఉంటుంది. ఇక పాపకి పాలు కావాలి, ప్లీజ్ పాలు తీసుకురండి, ఒక్క బాటిల్ పాలు తీసుకురండి అని చెప్పి కావ్య రిక్వెస్ట్ చేస్తూ ఉంటే, ఏంటి తెచ్చేది, మాకు మేడం ఆర్డర్ చేయలేదు, ఆర్డర్ రావాలి, అప్పుడే నీకు పాలు, అప్పటి వరకు నోరెత్తావో చంపి పడేస్తాం అని చెప్పి అంటూ ఉంటారు. ఒక్కసారిగా ఆ వీడియో చూసి షాక్ అయిపోతారు ఇందిరాదేవి, ఇక సి ఇక అపర్ణ, కావ్య అందరూ కూడా. కావ్య ఏంటే ఇది, స్వప్నేంటి స్వప్నేంటి అనగానే, అత్తయ్య అత్తయ్య స్వప్నక్క కిడ్నాప్ అయింది, అది ఆ యామిని చేసింది. నిజానికి ఆ యామిని పెళ్ళి ఆగిపోయిన తర్వాత మామూలుగా కూర్చుని వెళ్ళిపోవడానికి అది యామిని. అందుకే అది నన్ను టార్గెట్ చేసింది. ఆయన ఇంటికి వచ్చి ప్రపోజ్ చేస్తారని తనకు తెలుసు. అదంతా తెలిసే నాకు ఫోన్ చేసి నువ్వు ఆయన మనసులో నుంచి పూర్తిగా తొలగిపోవాలి, అప్పుడే మీ స్వప్నక్క బ్రతికి బట్ట కడుతుందని నాకు బ్లాక్మెయిల్ చేసింది. అందుకే నేను అలా మాట్లాడాల్సి వచ్చింది. చూశారు కదా స్వప్నక్క స్వప్నక్క అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అపర్ణ ఆ యామిని ఎంత డేంజర్ అని అస్సలు అనుకోలేదు. అసలు అది రాక్షసిగా పుట్టాల్సింది మనిషి జన్మ ఎత్తింది. ఇప్పుడు స్వప్న స్వప్న ఇంటికి రావాలి కదా, మరి ఇంకా ఇంటికి రాకుండా అది అది ఇంకా అక్కడే పెట్టుకోవడం ఏంటి? ఫోన్ చెయ్యి ఫోన్ చెయ్యి అని చెప్పి ఇక ఫోన్ కలుపుతుంది యామినికి. యామిని లిఫ్ట్ చేస్తుంది. ఇదిగో యామిని, ఆటలాటలుగా ఉందా? మా అక్కేది? నువ్వన్నట్టే మా ఆయన మనసు విరక్కొట్టాను. ఇక ఆయన ఎప్పటికీ కూడా ఇంట్లోకి రాడు, మర్యాదగా మా అక్కని పంపించు అనగానే, ఏంటి పంపించేది? నేను నీలాగా మాట మీద నిలబడతానని నువ్వెలా అనుకున్నావు కావ్య? నేను ఎప్పటికీ కూడా మాట మీద నిలబడను. ఎందుకంటే నా రాజ్ నాకు దక్కే వరకు నిన్ను ఆ రకంగా ఆ దుగ్గిరాల కుటుంబాన్ని కళ్ళు వెంట కన్నీళ్ళు తెప్పిస్తూనే ఉంటాను. పచ్చని పందిర్లో ఏడుస్తూ చచ్చిపోదామని పారిపోయాను, కానీ ఇప్పుడు మీరందరూ చచ్చిపోయేలాగా చేస్తాను అనగానే ఒక్కసారిగా కావ్య స్టన్ అయిపోతుంది. అంటే ఏం చేయాలనుకుంటున్నావు అనగానే, రాజ్ నీ ప్రేమని వదులుకోలేడు, అంత సులభంగా నువ్వు పొమ్మనగానే పోయే రకమైతే నన్ను పెళ్లి చేసుకునేవాడు కదా. కానీ ఇంకా మీ అక్క రాదు, ఇంకొక నాలుగు రోజులు నా దగ్గరే ఉంటుంది, కిడ్నాప్ అయ్యే ఉంటుంది. పాపం మీ అక్క గురించి బాగానే రాజు మనసు ముక్కలు చేసేలా మాట్లాడుంటావు, కానీ రాజు మళ్ళా మళ్ళా వస్తూనే ఉంటాడు, నిన్ను కాంటాక్ట్ అవుతూనే ఉంటాడు. నువ్వు ప్రతిరోజు కూడా రాజుని చిత్రహింస పెట్టేలాగా మాట్లాడాలి. అంతేకాదు నువ్వు ఎప్పటికీ కూడా రాజ్ కంటికి కనపడకుండా ఈ ఊరు నుంచి వెళ్ళిపోవాలి. అప్పుడే మీ అక్క మీ అక్క పుట్టిన పాప ఇంటికి సేఫ్గా వస్తారు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఒక్కసారిగా కావ్య ఫోన్ కింద పడేసి దెబ్బకి కుప్పకూలిపోతుంది. ఇందిరాదేవి అయితే అసలు ఏంటి ఏంటి యామిని, ఈ యామిని గురించి తక్కువ అంచనా వేసాం అపర్ణ, మనుషులు ప్రాణాలతో చెలగాటాలాడి మనుషుల్ని బాధ పెట్టి సాధించుకునే రకమని ఇప్పుడే తెలిసింది. ఈ యామిని గురించి ఎంత తక్కువ చెప్పినా తక్కువే. పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చి ఆ యామిని మీద కంప్లైంట్ ఇద్దాము అని చెప్పనగానే, అయ్యో నానమ్మ తొందరపడద్దు, ఆ యామిని ఎంతటికైనా సాహసించిద్ది, అది మామూలుగా మనలాగా ఆలోచించదు, అది ప్రాణాలను తీస్తుంది. అందుకే కదా నన్ను చంపించాలని రెండుసార్లు ప్లాన్ చేసింది. కానీ ఆ దేవుడు దయ వల్ల నాకేమీ జరగలేదు. ఆ యామిని చేయడం వల్లే కదా ఆయనకు కూడా గతం మర్చిపోయేలాగా అయ్యింది. ఇప్పుడు గనక మనం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టామని తెలిస్తే అక్కని ఏదైనా చేస్తుంది, అప్పుడు మనం ఏమీ చేయలేం నానమ్మ అనగానే, అది నిజమే అత్తయ్య, ఇప్పుడు స్వప్నని ఎలా తీసుకురావాలి, ఇప్పుడు ఎక్కడుంది స్వప్న అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటారు దుగ్గిరాల కుటుంబం. ఇక ఇంటికి రాజు అయితే చాలా బాధపడుతూ ఇంటికి వస్తాడు. యామిని చూసి, బావా ఏంటి బావా ప్రపోజ్ చేసావా? ఇక నువ్వు కళావతి ఇద్దరు కూడా పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది, ఇక మీ ఇద్దరు కూడా చూడ చక్కటైన జంట కదా బావా అనగానే ఇక కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని రాజు అయితే ఏమి మాట్లాడు, అలాగే కూర్చుంటాడు. ఏమైంది బావా, ప్రపోజ్ చేసావా లేదా అనగానే, చేయలేదు, సారీ చేశాను, కానీ కళావతి గారే నా ప్రేమని ఇక ప్రపోజల్ని పక్కన పెట్టేసి ఇక నన్ను మర్చిపోమని చెప్పారు. అసలు కళావతి ఆ రకంగా ఎలా మాట్లాడింది, నిజంగా నన్ను ప్రేమించలేదా అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇక ఆ మాటలు విని, ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు, కళావతి డెఫినెట్గా నిన్ను ప్రేమించింది, అది నాకు అర్థమైంది అనగానే, కదా కదా యామిని, అందుకే తను ఏదో కారణం లేకుండా అలా మాట్లాడదు, తను నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమంది, కానీ నేను ఆ విషయంలో బాధపడట్లేదు, కళావతి ఎందుకు అలా మాట్లాడుతుందానని ఆలోచిస్తున్నాను, తెలుసుకుంటాను, కళావతి మనసు ఎవరు గాయపరిచారో తెలుసుకుంటాను అని చెప్పి రాజు లోపలికి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే యామిని, ఎవరు గాయపరచడం ఏంటి బావా, నేనే నేనే గాయపరిచాను, నాకు దక్కనిది ఎవరికి దక్కడానికి వీల్లేదు, నా నుంచి నిన్ను దూరం చేసిన ఆ కావ్య ఎలా బాధపడుతూ ఎలా బాగుపడుతుంది, ఖచ్చితంగా బా బాగుపడదు, అందుకే నేను ఈ రోజు నుంచి ఆ కావ్యకి నరకం చూపిస్తాను అని చెప్పి ఇక వెంటనే కళావతి వద్దంటే వదిలేస్తామా బావా, ఒకసారి ఫోన్ చేసి చూడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడు బావా అనగానే ఇక రాజు వెంటనే కూడా అపర్ణకి కాల్ చేస్తాడు. ఇక వెంటనే రాజు ఫోన్ చేస్తున్నాడు, కావ్య ఏం చెప్పాలో అర్థం కావట్లేదు అనగానే ఇక వెంటనే అపర్ణ కాల్ని లిఫ్ట్ చేస్తుంది కావ్య అయితే. హలో అమ్మా, అది కళావతి గారు ఏదో ఏదో కారణం ఉంటే అలా మాట్లాడతారు, తను ఏదో రిస్క్లో ఉందనిపిస్తుంది, ఏమైందమ్మా అని చెప్పి రాజు అడుగుతాడు. ఇక వెంటనే కావ్య, ఏమవ్వడం ఏంటి, మీ వల్లే మీ వల్లే మా బ్రతుకు ఇలా తగలబడింది, అసలు నేను వద్దంటున్నా పదే పదే ఫోన్ చేస్తారేంటి, అసలు మీకు కొంచెం కూడా సిగ్గనిపించట్లేదా అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఒక్కసారిగా రాజుకి మళ్ళా మళ్ళా బాధ మిగులుస్తూ ఉంటుంది కావ్య.
అలాగే ఒక రోజంతా కూడా అయిపోతుంది. స్వప్న ఇంటికి రాదు. దుగ్గిరాల కుటుంబం చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఇందిరాదేవి అయితే సుభాష్కి అందరికీ కూడా స్వప్న కనిపించట్లేదు, స్వప్న కిడ్నాప్ అయింది అన్న సంగతి తెలిసిపోతుంది. ఇక ఇంట్లో అందరూ కూడా చాలా బాధపడతారు. ఇక ఒక్క రుద్రాన్ని మాత్రం హాయిగా రెండు పూట్ల భోజనం చేసి, ఏంటి మీరందరూ కూడా చాలా బాధపడుతున్నట్టున్నారు, నా కోడల గురించి నా మనవరాల గురించి అంతా ఆలోచించే వాళ్ళైతే అంతలో అంతా కూడా ఈ కావ్యలోనే ఉంది అనగానే, నేనేం చేశాను అని చెప్పి కావ్య అడుగుతుంది. నువ్వేం చేసావా? అసలు కొంచెం కూడా ఆ రకంగా మాట్లాడడానికి నీకు సిగ్గనిపించట్లేదా? ఒక పసిపాపతో మీ అక్క పొద్దున్నుంచి ఎప్పటి వరకు ఏం బాధపడుతుందో అర్థం చేసుకోవా అనగానే, ఏయ్ రుద్రాని ఏం మాట్లాడుతున్నావు? నా కోడల్ని ఏవేవో మాట్లాడుతున్నావు, నా కోడలు ఏం చేసింది అని చెప్పి అపర్ణ అనగానే, అదేంటి అలా మాట్లాడతావు వదినా? స్వప్న గురించి ఆ యామినినే కదా కిడ్నాప్ చేసింది, తను ఏం కోరుకుంటుందో అది చేస్తే స్వప్న ఇంటికి వస్తుందని చెప్పింది కదా అనగానే, చేస్తుంది కదా, రాజుని ప్రపోజల్ చేసినా కూడా తిరగ తిరస్కరించి పంపించేసింది కదా, ఇంకా ఏం కావాలా యామినికి అనగానే, ఇంకా ఏం కావడం ఏంటి, శాశ్వతంగా ఈ కావ్య ఇంటిలోంచి ఎక్కడికైనా వెళ్ళిపోయేలాగా చెయ్యండి. ఇక కావ్య ఇక్కడ ఉంటే ఎప్పటికీ కూడా స్వప్న రాదు, అది నాకు తెలుసు. ఎంతైనా రాహుల్ ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, వాడి భార్య లేకపోయేసరికి చూడండి వాడు ఎంత కుమిలిపోతున్నాడో, వాడి కూతురు వాడి భార్య లేకపోయేసరికి వాడి పిచ్చివాళ్లాగా తయారయ్యాడు అని చెప్పి ఇక రాహుల్తో నాటకం ఆడిస్తుంది. ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా ఇక ఏం చేయాలో పాలు పడక ఇక అప్పు అంటుంది, అక్క దాన్ని ఇరవై నాలుగు గంటల్లో అరెస్ట్ చేసి లోపలేస్తాను, అది దాని నోటు వెంట స్వప్నక్కని ఎక్కడ కిడ్నాప్ చేసిందో దాని నోటుతో తెప్పిస్తాను అని చెప్పి బయలుదేరుతుంటే, ఆగప్పు ఆవేశపడద్దు, దాని గురించి అది నిండా మునిగిపోయింది, అందుకే అంత తెగిస్తుంది, కాబట్టి నేనే ఊరు వదిలి వెళ్ళిపోతాను, ఈరోజు ఖచ్చితంగా ఊరు వదిలి వెళ్ళిపోతాను, స్వప్న స్వప్నక్క ఇంటికి వస్తుంది అని చెప్పి ఇక వెంటనే కూడా కావ్య బ్యాగ్ సర్దుకొని ఇక ఏడ్చుకుంటూ బయలుదేరుతుంది. ఇక అప్పు అయితే పోలీస్ స్టేషన్లో సీసీటీవీ ఫుటేజ్ బయట హాస్పిటల్ సరౌండింగ్స్ దగ్గర ఇక అన్ని చోట్ల కూడా సీసీటీవీ ఫుటేజ్లు అయితే చెక్ చేస్తుంది. రౌడీలు స్వప్నక్కని వెంబడించింది కనబడుతుంది. ఇక వెంటనే కూడా అప్పు తన పనిలో తను ఉంటుంది, ఎంక్వైరీ స్టార్ట్ చేస్తుంది. ఇక పోలీసులతో ప్రతి ఒక్క గల్లీని గాలించమని చెప్తుంది. ఎవరు కాస్త డౌట్ఫుల్గా ఉన్నా వాళ్ళని పట్టుకొని తీసుకొచ్చి సెల్లో వెయ్యండి అని చెప్పి స్ట్రిక్ట్గా రూల్స్ పాస్ చేస్తుంది. ఇక మరొక వైపు రాజు అయితే కుమిలిపోతాడు. కళావతి పూర్తిగా మనిషి మారిపోయింది, నేనంటే ఇష్టపడట్లేదు, అసలు ఏమైంది, ఎందుకు ఈ రకంగా బిహేవ్ చేస్తుంది అని చెప్పి ఇక రాజు అయితే మళ్ళీ ఇంకొకసారి కళావతితో డైరెక్ట్గా మాట్లాడాలి అని చెప్పి ఇక వస్తాడు. ఇక అప్పటికే ఇంట్లో అందరూ బాధతో ఉంటారు. రాజుని చూసి ఇక అందరూ కూడా ఏంటి ఎందుకు వచ్చావు, వెళ్ళిపో వెళ్ళిపో బాబు అని చెప్పి అనగానే, నానమ్మ ఏం జరిగింది నానమ్మ, మీరందరూ కూడా ఎందుకు ఇలా మారిపోయారు? నాకు కళావతికి పెళ్లి చేస్తానని మాట ఇచ్చారు, ఇంటికి మనవణ్ణి అన్నారు, ఇప్పుడేమో ఇలా మాట్లాడుతున్నారు, ఇది భావ్యమేనా? అదే తెలుసుకోవడానికి వచ్చాను, కళావతితో తేల్చుకోవడానికే వచ్చాను అని చెప్పి, కళావతి బయటికి రా, నేను నిన్ను ప్రేమిస్తున్నానంటే నువ్వు నన్ను ప్రేమించట్లేదు అన్నావు కదా, నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి నా మీద ప్రామిస్ చేసి చెప్పు అని చెప్పి అంటూ ఉంటే, ఇంకెక్కడ కళావతి ఎప్పుడో వెళ్ళిపోయింది, తను ఇక్కడి నుంచి వెళ్ళిపోయి చాలాసేపు అయింది అని చెప్పి ఇక రుద్రాణి అంటుంది. ఏం మాట్లాడుతున్నారు అనగానే, అవును ఇక్కడ ఉండే టైము అయిపోయింది నా కోడలికి, అందుకే ఎవరికి చెప్పకుండా వేరొక చోటకి వెళ్ళిపోయింది, దయచేసి ఇంట్లో నుంచి వెళ్ళు బాబు అని చెప్పి ఇక అపర్ణ సుభాష్ అందరూ కూడా అనేసరికి రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏదో జరిగింది, ఏదో జరిగింది. అప్పు, స్వప్న, స్వప్న ఏది? స్వప్న కరెక్ట్గా మాట్లాడుతుంది, స్వప్నకి అడుగుతాను ఇంట్లో ఏ విషయం జరిగిందో ముక్కు ముక్కుసూటిగా చెప్పే మనిషి స్వప్న ఒక్కతే అనగానే ఇక స్వప్న కనిపించట్లేదు అన్న సంగతి ఎవరూ చెప్పకుండా సైలెంట్గా ఉంటారు. ఇక వెంటనే అక్కడి నుంచి బయట వాచ్మెన్కి తెలుసుకుంటాడు తెలుసుకుంటాడు రాజు అయితే స్వప్న కిడ్నాప్ అయిందని, ఇక తన కోసమే ఇంట్లో గొడవలు జరిగాయని, కావ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని నిజాలైతే కొన్ని తెలుసుకుంటాడు. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు అయితే. ఇక అప్పు కూడా చెప్తుంది. ఇక మొత్తానికైతే రాజ్కి మ్యాటర్ మొత్తం కొంచెం కొంచెం క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే హత్య చేయించడం కోసం అడవిలో గాలింపు చేసిన రఘుని సెల్లో కుమ్మేస్తుంది అప్పు అయితే. వేరే ఉతుకుడు ఉతుకుతుంది. ఏరా ఆ రోజు పెళ్లి మండపంలో అబద్ధాలు ఆడతావా? నీలాంటి వాడిని నమ్మి అందరి ముందు నేను ఫూల్ని అయ్యాను కదరా. ఇప్పుడు కూడా స్వప్నక్కని కిడ్నాప్ చేయించింది ఆ యామిని, మర్యాదగా చెప్పు, నీ తాలూకు వాళ్ళే కదా అనగానే, అమ్మ బాబోయ్ కొట్టబాకండి, కొట్టద్దు, డబ్బుకి అమ్ముడు పోయాను, మొన్న కోటి రూపాయలు ఇస్తానంది, ఇప్పుడు ఏకంగా ఐదు కోట్లు ఇస్తానంది, అందుకే అందుకే స్వప్నని కిడ్నాప్ చేయించాము, తను ఎక్కడుందో నాకు బాగా తెలుసు అని చెప్పి అడ్రస్ చెప్తాడు. ఇక వెంటనే ఇక్కడ వీడిని ఎటు వెళ్లకుండా చూసుకోండి అని చెప్పి బయటకు వస్తుంది. ఇక రాజు వెంటనే గుమ్మం ముందు నుంచుంటాడు. బావా ఏంటి బావా ఇక్కడున్నావు అనగానే, ఇప్పుడు అర్థమైంది అప్పు, ఈరోజు నిజంగా నాకు చాలా సిగ్గనిపిస్తుంది. ఈరోజు ఆ యామిని బండారాన్ని కళ్ళారా చూశాను, విన్నాను. ఇక నేను ఏం చెయ్యాలో ఏం అర్థం కావట్లేదు. మీ అక్క ఇల్లు వదిలి వెళ్ళిపోయింది అనగానే, బాబా నేను ఒక విషయం చెప్పాలి. అక్క ఇల్లు వదిలి వెళ్ళిపోవడానికి కారణం యామినినే. తను తను ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నువ్వు ఎప్పటికీ తన దగ్గరే ఉండిపోతావని స్వప్నక్ని కిడ్నాప్ చేయించింది. ఈ విషయం నీకు చెప్పకూడదు అనుకున్నాను, కానీ నువ్వే స్వయంగా పోలీస్ స్టేషన్కి వచ్చి మరీ తెలుసుకున్నాక ఇక నీ దగ్గర దాచిపెట్టి కరెక్ట్ కాదనిపిస్తుంది అనగానే, ఇక సరే అప్పు, ఇప్పటి వరకు నాకు నిజాలు తెలియదు కాబట్టి ఆ యామినిని నమ్మాను, ఇప్పుడు నిజం తెలిసింది కాబట్టి తేల్చుకుంటాను, పద, ఎక్కడ దా ఎక్కడ దాచిపెట్టిందో తెలుసుకొని స్వప్నని బయటకు తీసుకొచ్చి కావ్యని వెతికి పట్టుకొని ఆ యామిని సంగతి చెప్తాను. ఇక కావ్య రోడ్డు మీద నడుచుకుంటూ అలా వెళ్ళిపోతూ ఉంటే అప్పు అలాగే ఇక రాస్ అయితే దూరం నుంచి చూస్తారు. అక్కడ కళావతిలాగే అనిపిస్తుంది కదా అని చెప్పి ఇక గబా గబా దిగి కళావతి గారు కళావతి గారు అని చెప్పి పరుగు పరుగున పెడతాడు రాజు అయితే. ఒక్కసారిగా కావ్య వెనక్కి తిరుగుతుంది, రాజుని చూస్తుంది, ఏమీ మాట్లాడలేదు. ఏంటి కళావతి గారు వెళ్ళిపోతున్నారా, నా నుంచి దూరంగా వెళ్ళిపోతున్నారా అనగానే ఏమి మాట్లాడలేక అలానే ఉంటుంది. ఇక వెంటనే అప్పు వచ్చి ఫాస్ట్గా, కావ్యక్క నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆ యామిని గురించి మొత్తం నిజాలు బావకు తెలుసు అనగానే, అప్పు ఎంత పని చేశావు, అది మనిషి కాదు అనగానే, తెలుసు కళావతి గారు, ఆ యామిని మనిషి కాదు మృగంలా తయారైందని నాకు బాగా తెలిసిపోయింది, నిజాలన్నీ తెలిసాయి అనగానే కావ్య చూస్తూ ఉంటుంది. మీరేమీ కంగారు పడకండి, నేను వెళ్ళి యామిని మీద వెళ్ళి పోట్లాటకు దిగను, ముందు స్వప్నని దగ్గరకు వెళ్ళి స్వప్నని ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో పెట్టి అప్పుడు దాని పని పడతాను అనగానే, ఏం మాట్లాడుతున్నారు రాముగారు, ఎక్కడుందో స్వప్నక్క తెలుసా మీకు అనగానే, అక్క మొత్తం అన్ని విషయాలు తెలిసిపోయాయి, ఇక నువ్వు బాధపడాల్సిన అవసరమే లేదు, నువ్వు హ్యాపీగా బావతో కూర్చో, నేను వెళ్ళి స్వప్నక్కని తీసుకొని వస్తాను అని చెప్పి ఇక ముగ్గురు కలిసి ఇక వెళ్తారు. ఇక పోలీస్ జీపు వెళ్తే అనుమానం వస్తుందని మారువేషంలో ఇక బుర్కాలు లాంటివి వేసుకొని రాజ్ కావ్య ఒకవైపు, అప్పు మరొక వైపు సివిల్లో ఒక ఇద్దరు కానిస్టేబుల్ని తీసుకొని మొత్తానికి వెళ్తారు. ఇక ఒక ఇంట్లో స్వప్నని అలాగే ఆ పసిపాపని టార్చర్ చేస్తూ ఉంటుంది యామిని అయితే. యామిని అక్కడే ఉండి పాల బాటిల్ తీసుకొచ్చి, ఏంటి పాల బాటిల్లోంచి పాలు నీ కూతురికి తాగించాలనుకుంటున్నావా, అయితే ఇప్పుడే ఫోన్ కొట్టు, మీ అక్క ఎక్కడి వరకు వెళ్ళిందో పూర్తిగా నిజమో అబద్ధమో చెప్పు, వెళ్ళి మీ అక్కకి ఫోన్ చేసి ఎప్పటికీ కూడా శాశ్వతంగా నువ్వు రాకూడదని చెప్పి నీ కూతురు మీద ప్రమాణకం చేయమను, అప్పుడు నేను వదిలేస్తాను, ఈ పాలు మీ అమ్మాయికి ఇచ్చేసి పట్టేసి ఇంటికి వెళ్ళిపోదు కానీ ఏమంటావు అనగానే, ఛీ నువ్వు ఇంత నీచురాలవని అసలు ఊహించలేదు, మా అక్కని శాశ్వతంగా ఊరు వదిలి వెళ్ళిపోమనాలా? నేను ఇంటికి వెళ్ళను. నా కూతురు నేను చచ్చినన్నా చేస్తాం కానీ కావ్యని రాజుని విడదీయను. ఒకప్పుడు నువ్వు విడదీసావు, కానీ ఆ దేవుడు నిన్ను పక్కన పెట్టి రాజుని కావ్యని ఒక్కడు చేయాలనుకుంటున్నాడు. కాబట్టి నువ్వు ఎన్ని ఎత్తులు వేసినా అది జరగదు అని చెప్పి స్వప్న అంటూ ఉంటుంది. ఇక అప్పుడే కరెక్ట్గా లోపలికి ఇక అప్పు పంపించిన కానిస్టేబుల్ ఎంటర్ అవుతారు. వెంటనే ఇక అక్కడ ఉన్న రౌడీలు వాళ్ళ మీద ఇక పోట్లాటకు దిగి కొట్టుకుంటూ ఉంటే యామిని ఇక నడుచుకుంటూ స్వప్న దగ్గరకు వచ్చి, చూడు స్వప్న, నా సంగతి నీకు తెలీదు. మీ అక్కని పంపించేస్తే నిన్ను హ్యాపీగా పంపించేస్తాను, లేదు అంటే నాకు ఎదురొచ్చిన ఎవరిని బ్రతకనివ్వను, మీ పాపను చంపేస్తాను అని చెప్పి ఇక పట్టుకోబోతూ ఉంటే రాజు వచ్చి చాచి చంపకేసి కొడతాడు యామినిది. ఒక్కసారిగా యామిని స్టన్ అయిపోతుంది. ఇక గుర్కాలోంచి మొహం చూపించి, ఏంటి ఏమనుకుంటున్నావు నీ గురించి? నీ రాక్షసత్వం అంతా తెలిసిపోయింది. నువ్వు అసలు మనిషివా మృగానివా? పసిపాపని చంపాలనుకుంటావా? అంటే నీ ప్రేమకు ఎవరు ఎదురొస్తే వాళ్ళు చంపేస్తావా నిన్ను అని చెప్పి పీక పట్టుకోబోతేసరికి కావ్య, ఏమండి వదలండి, ఇలాంటి వాళ్ళని మనం చెయ్యనవసరం లేదు, ఆ భగవంతుడే ఆ భగవంతుడే ఇలాంటి వాళ్ళని ఏదో ఒకటి చేస్తాడు అనగానే అప్పు ఇక వెంటనే, ఇలాంటి దాన్ని మీరెవ్వరూ ఏమీ అనవద్దు, దీన్ని పట్టుకొని నేనే కసి తీరా నాలుగు కుమ్మితే తప్ప నాకు మనశ్శాంతి రాదు, పదవే పద పద అని చెప్పి ఇక జుట్టు పట్టుకుని ఈడ్చుకెళ్తుంది అప్పు. ఇక స్వప్న పాపని ఇద్దరిని కూడా ఇక రాజ్ కావ్య అయితే ఇక అక్కడి నుంచి ఇంటికి తీసుకొని వెళ్ళిపోతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది.